ఓకే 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 ఇప్పుడు మ్యారేజ్ అయ్యి ఎన్ని మంత్స్ అవుతుంది మీది?
త్రీ మార్చ్లో చేసుకున్నారు.
ఇప్పుడు త్రీ మంత్స్ అవుతుందా?
March twenty first మన మ్యారేజ్.
ఫస్ట్ నాకే దర్శనం ఇచ్చినట్టు పోయి పోయి మీరు పోలీస్ స్టేషన్. ఓకే, యాక్చువల్ నేనేమనుకున్నానంటే ఇంకా నువ్వే లేపుకోయినావేమో, మీ మమ్మీ పోలీస్ స్టేషన్కి వచ్చింది. మీ మమ్మీనా?
మా మమ్మీ
నేను వీళ్ళ మమ్మీ అనుకున్నా. అరే అమ్మ, అమ్మాయి వాళ్ళ మమ్మీ సూపర్ రా.
మమ్మీ వాళ్ళకి ఫోన్ చేసారు, మేము రాము ఇక అవసరం లేదని చెప్పేసారు. యాక్చువల్ వాళ్ళు అప్పుడే ఎప్పుడు నేను పోలీస్ స్టేషన్ కూడా పోకపోతుండే.
కానీ డార్లింగ్ ఏదైనా సరే సేఫ్ సైడ్. ఇప్పుడు రేపు పొద్దున ఇప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం బెటర్.
లేదు బ్రో, వీళ్ళ ఫ్యామిలీ వాళ్ళు చాలా మంచి వాళ్ళు చెప్పాలంటే. అసలు వీళ్ళు
ఎందుకు ఇప్పుడు వాళ్ళు యాక్సెప్ట్ చేయాలి తొందరగా తిరుగుతున్నావా?
లేదు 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 దానికి కాదు, నేను వాళ్ళ డాడీ అంటే నాకు చాలా ఇష్టం.
<laughs>
ముగ్గురు కూతుర్ని ఎవరు పెంచుతారు బ్రో ఈ కాలంలో? ఎవరైనా పెంచేటోడు ఉన్నాడా సరిగా?
కష్టం.
అసలు వాళ్ళ ముగ్గురు కూతుర్లు పెంచాలంటే ఎంత గ్రేట్ తెలుసా? జస్ట్ ఒక క్యాంటీన్ పెట్టుకొని వాళ్ళు వాళ్ళ డాడీ పొద్దు పొద్దున్న సాయంత్రం దాకా కష్టపడుతూనే ఉంటాడు బ్రో.
ఓకే, అక్కడ వద్దాం. ఓకే, మీ మమ్మీ డాడీ ఏం ఏం వర్క్ చేస్తూ ఉంటారు?
అదే క్యాంటీన్ కార్వే బంజారా హిల్స్.
ఎక్కడ? బంజారా హిల్స్. మీరు రిచ్ కిట్లేనా లేదంటే
మిడిల్.
మాలాగనే మాలాగనే
మిడిల్ క్లాస్? ఓకే, ఆగు డార్లింగ్ ఒక రెండు నిమిషాలు ప్లీజ్. ఏం చెప్ప, నేను మాట్లాడతా చెల్లెతో, నేను మాట్లాడతా.
చెప్పు మాలాగనే.
ఓకే, మీ పేరెంట్స్ కావచ్చు, మీ చుట్టాలు ఉంటారు కదా ఇక్కడ దగ్గర వాళ్ళు, ఎవరు లేరు అంటే మీరు మీ ఫ్యామిలీ ఎక్కడికన్నా ఏదైనా ఫంక్షన్స్ అయినా ఇంకోటైనా వెళ్ళాలి అంటే ఇక్కడ మీ చుట్టాలే లేరా అసలు?
చుట్టాలు ఎవ్వరు లేరు ఇక్కడ. ఆహా, అంతా అక్కడే.
ఊరు వెళ్తా ఉంటారా?
ఆ, వెళ్తుంటాం.
ఓకే, చెన్నై చెన్నై కదా మీది?
ఆ, చెన్నై కన్నా కొంచెం ముందే.
కొంచెం ముందే ఉంటుంది. ఓకే, ఇప్పుడు రీసెంట్ గా ఈ వన్ వీక్ లో ఎప్పుడన్నా మీ మమ్మీతో కావచ్చు, డాడీ అంటే ఆబ్వియస్లీ ప్రేమ ఎంత ఉంటుందో ఆడపిల్లల మీద. నా
వన్ ఇయర్ బ్యాక్
కోపం కూడా
నా పేరు
నుంచే మా డాడీ మాట్లాడడం స్టాప్ చేసిండు. ఎప్పుడు ఈయన గురించి తెలిసిందో అప్పటి నుంచే మాట్లాడతలే. మమ్మీ మాట్లాడుతుంది, కానీ ఇప్పుడు మమ్మీ కూడా మాట్లాడడం స్టాప్ చేసింది. ఎవరు మాట్లాడతారు?
రెమో పక్కన ఉన్నాడు కాబట్టి నీ ఏడుపు కంట్రోల్ చేసుకుంటున్నావు అనేది నాకు అర్థమైంది ఓపెన్ గా. అంటే ఏదో నవ్వాలి కాబట్టి నవ్వినట్టుంది తప్ప నీ కళ్ళలో వాటర్ కొంచెం అవుతుంది. ఇప్పుడు ఒక ఒకటి నాన్న, చిన్నప్పటి నుంచి మమ్మీతో ఎక్కువ క్లోజ్ ఉన్నావా డాడీతో?
మమ్మీ.
మమ్మీ.
ఆ,
డాడీ కుట్టి అంటే ఎవరు ఇంట్లో?
మా అక్క.
అక్క. ఓకే, మమ్మీ ఇప్పుడు మమ్మీని మిస్ అవుతున్నా ఈ పెళ్లి త్రీ మంత్స్లా డాడీని మిస్ అవుతున్నా, మమ్మీని మిస్ అవుతున్నా అన్న ఎప్పుడు అనిపించలేదా?
అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఎందుకంటే ఈయన ఉండు కదా, ఈయన బాగా చూసుకుంటుండు.
ఓకే
అప్పుడప్పుడు అనిపించి ఆ, ఏడుస్తా. ఈయన టాపిక్ డైవర్ట్ చేసి ఇంకా నవ్వుపియడం చేయడము.
నై నైట్ టైం ఏడుస్తుంది, నై నైట్ టైం ఏడుస్తుంది బ్రో. నేను బయటికి తీసుకెళ్ళిపోతా, నెక్లెస్ రోడ్ కానీ అటు కానీ ఐస్ క్రీమ్ తినిపించడానికి. కూల్ చేయాలి కదా ఇక, తప్పదు కదా.
ఓకే, బాగా ఏ విషయంలో ఎక్కువ మమ్మీ గుర్తుకొస్తుంది?
ఏ విషయం అంటే ప్రతి విషయంలో గుర్తొస్తుంది.
ప్రతి విషయంలో వస్తుంది.
మర్చిపోయినావా నువ్వు చిన్న ఉన్నప్పుడు మీ అమ్మ నీకు కలిపి తినిపెట్టేటి, రెడీ చేసి స్కూల్కి పంపించేది గుర్తుకొస్తుందా?
అదే అంటున్నా కదా బ్రో, అన్ని విషయాల్లో గుర్తొస్తుంది. కానీ ఈయన గుర్తు రానట్టుగా చూసుకుంటాడు.
అంటే రేపు పొద్దున రెమో మారిపోయి నిన్ను కొంచెం అవాయిడ్ చేస్తాడు, ఏంది పరిస్థితి?
చెయ్యడు, నమ్మకం.
అవాయిడ్ చేయాలంటే
చెయ్యడు, నాకు నమ్మకం. నైన్ ఇయర్స్గా చేయలే, ఇప్పుడు చేస్తాడా? చెయ్యడు.
నీకన్నా బెటర్ అమ్మాయి దొరుకుతుండొచ్చు.
లవ్లో ఉన్నప్పుడే నాకన్నా స్టైల్గా పర్సనాలిటీ ఉన్న వాళ్ళు ఈయనకు ఫ్రెండ్స్ ఉన్నారు. కానీ ఇప్పుడు అడుగుతా, నీకు పరిచయమైన వాళ్ళు
అది చెప్పు చెప్పు చెప్పర్లేదు.
చాలా మంది ఉంటారు కదా, ఎందుకు నన్ను లవ్ చేస్తావు అంటే చెప్పు దానికి ఆన్సర్. క్వశ్చన్ అడుగుతున్నా.
మీరు మీరు ఇంటర్వ్యూ చేయండి.
నన్ను అడుగుతున్నావు అంటే నాకు నీలాగా చూసుకుంటే ఎవరు దొరకలేరు. బయట అమ్మాయిలు ఎట్లుంటారు బ్రో, నార్మల్ వీడియోల వరకు దా వీడియోలు చేసుకుంటామా, ఓన్లీ వీడియోల వరకే పైసలు వచ్చి
మంచిగా హీరోయిన్స్ లాగా ఉంటారు ఈయన ఫ్రెండ్స్ అందరూ.
అవునులే, వాళ్ళు జూనియర్ ఆర్టిస్టులు కాబట్టి అంతవరకే ఉంటుంది పర్సనల్ లైఫ్ లో.
మోడల్స్ మోడల్స్ ఉంటారు చాలా మంది.
ఇంకా ఈయనకి హెల్ప్ చేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు, కానీ నన్నే ఎందుకు లవ్ చేసినావు?
అంటే first love is best love కదా బ్రో. నాకు ఫస్ట్ లవ్లోనే మంచి, చాలా మంది ఫస్ట్ లవ్ బ్రేకప్ అయిపోయి అవి అయిపోయి తలనొప్పులు వచ్చుకుంటే అది నాకు అట్లా తలనొప్పులు లేవు, ఒక గొడవ లేదు, ఏం లేదు, ఫ్రీడమ్. నేను ఎటు పోయినా యాక్సెప్ట్ చేస్తుంది, ఎటు తిరిగినా ఓకే, ఏం చేసినా ఓకే.
లేదు లేదు, పర్మిషన్ అడగడు, అడగడు పర్మిషన్ దేనికి అడగడు.
బట్ నాకు ఇంపార్టెన్స్.
ఓకే
వెళ్ళిన తర్వాత నేను కాల్ చేసి ఎక్కడున్నావు అంటే ఇక్కడున్నా ఇలా అని చెప్పి చెప్తాడు.
ఓకే, నీకు మమ్మీ డాడీ గుర్తుకొస్తారు కదా, అవి ఎలా కంట్రోల్ చేస్తావు?
కంట్రోల్ చేయను, ఏడ్ చేస్తా, ఈయన టాపిక్ డైవర్ట్ చేస్తా.
ఈ రీసెంట్ గా ఈ టూ త్రీ డేస్ లో ఎప్పుడన్నా మమ్మీకి కాల్ చేసావా?
రీసెంట్గా చేసిన.
ఒకసారి కాల్ చేయనా మీ మమ్మీకి?
ఓ వద్దు బ్రో, ఎత్తారు.
లేరు ఇప్పుడు అక్కడ,
నా దగ్గర ఉంది మమ్మీ, సీరియస్ చెప్తున్నా, కాల్ చేయమంటే కాల్ చేస్తా.
లిఫ్ట్ చేయరు వాళ్ళు.
నా కాల్ లిఫ్ట్ చేసి మీ మమ్మీ మాట్లాడుతుంది.
కానీ వద్దు, వాళ్ళ ఎందుకు మూడ్ చేంజ్ చేయాలి వాళ్ళకి.
ఓ వద్దులే మళ్ళీ వాళ్ళు ఇప్పుడు ఉన్నారు కదా నార్మల్గా.
డర్లింగ్ నేను ఏమంటున్నా, నా బాధ్యత ఓకే, నా నా త్రూగా నన్ను మాట్లాడుతుండొచ్చు, నేను కన్వే చేయొచ్చు, మేబీ కన్వే చేయొచ్చు, మేబీ అంటే ఏ రౌతు పది రౌతులు వేస్తాం డార్లింగ్, అన్ని గ్లాసులు పడే.
నేనేమంటున్నా అంటే కన్న కూతురు బాధ కన్న అమ్మ అమ్మనే అర్థం చేసుకోవాలి. వేరే వాళ్ళు వచ్చి చెప్తే అట్లా అర్థం చేసుకుంటే మనకెందుకు.
డార్లింగ్ నువ్వు అనేది ఎట్లా ఉంది తెలుసా, మేము చేసింది కరెక్ట్, వాళ్ళ డిసిషన్ రాంగ్ అంటున్నావు.
లేదు లేదు
కానీ వాళ్ళు కనీ పెంచి ఒక ఆడపిల్లని ప్రతి ఒక్కరు
సరే నువ్వు కరెక్ట్ చెప్పినావు. ఇరవై ఏళ్ళు కని పెంచారు, ఇరవై ఏళ్ళ గురించి ఇప్పుడు యాభై ఏళ్ళు సంగనాకిపోమంటారా?
మేబీ ఒకటి డార్లింగ్ నేను ఏమంటున్నా, Remo and next level candidate okay. నేనేమంటున్నా, ఒక తల్లిదండ్రి ప్లేస్ లో ఉండి రేపొద్దున నీకు పిల్లలు అవుతారు, రేపొద్దున నువ్వు నీకు పిల్లలైనప్పుడు ఆ పిల్లల బాధ ఎట్లుంటుందో నీకు తెలుసా డార్లింగ్.
బ్రో నాకు అర్థమైపోయింది నువ్వు చెప్పిందంత. రేపు నాకు పిల్లలు అవుతారు, ఆడపిల్లలు కూడా పుడతారు.
నేను నేను ఒక విషయం చెప్పాలా, ఇది నువ్వు బాగా గుర్తుపెట్టుకో డార్లింగ్. రేపు నీకు పాపో బాబో పుట్టిన తర్వాత టోటల్ గా నీ నీ మైండ్ సెట్ అనేది మారిపోయి నువ్వు ఎ- ఎప్పుడు ఆలోచిస్తావు తెలుసా? నువ్వు మనం చేసే mistakes, I think mistakes means వాళ్ళ యాక్సెప్ట్ చేయలేకపోతే నీ తప్పని నేను అనట్లేదు.
అవును నాకు
బట్ ప్రతి ఆడపిల్లకి ఒక మెసేజ్ అనేది ఉండాలి. ఎందుకంటే లవ్ మ్యారేజ్ అనేది చేసుకోండి, నేను వద్దనట్ల. కాకపోతే టైం తీసుకోండి. సరే ఒత్తిడి వచ్చింది ఈ సిస్టర్ విషయంలో, ఈ సందర్భం వచ్చింది కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఆడపిల్లకి ఏంటంటే టైం తీసుకోండి. మన పేరెంట్స్ మనకు మీద ఎన్నో ఆశలు పెట్టుకొని పెళ్లి డ్రీమ్స్ కావచ్చు, ఇద్దరు పెళ్లి పిల్లల పెళ్లి చేసిన లాస్ట్ పెళ్లి చాలా గ్రాండ్ గా చేయాలన్న ఆలోచన విధానాలు కొన్ని ఉంటాయి. నా చిన్న బిడ్డకి ఇట్లా పెట్టాలి, ఎంత ఎంత మమ్మీ కుట్టి అయినా ఫాదర్ ఎంత మాట్లాడకపోయినా పిల్లల మీద అది ఉంటది. నేను అనేది ఏంటంటే ఇప్పుడు మనం సమాజంలో ఉండాలి.
అవునవును, ఈ సమాజమే చేంజ్ అయింది బ్రో.
నువ్వు నువ్వు కూడా చేంజ్ అయింది. I think ఈ ఈ మధ్య ఎట్లయిపోయిందంటే వాళ్ళకి బుద్ధి లేక నన్ను అన్నారు, నేను చేసిందే వినాలి అనే స్టైల్లో వెళ్తున్నారు పిల్లలు మేజర్ గా. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ బ్రో, నాకు ఇద్దరు కొడుకులు.
అవును,
నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా, ప్రతిసారి ఎందుకు చెప్తా ఈ మాట అంటే, నేను ఒక విషయం చెప్పాలా, నేను లిటరల్గా చెప్తున్నా, ఎవరన్నా ఏమని అనుకోని, నా స్టార్టింగ్ నుంచి నేను దేవుని మొక్కుతున్నా నాకు ఆడపిల్ల కావాలి.
నీ కొడుకులు కాబట్టి నువ్వు చెప్తున్నావు. చెప్పు. ఆహా,
నా స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు నేను ఆపరేషన్ చెప్పలేదు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఆడపిల్ల ఇంట్లో లక్ష్మీదేవత, ఒకటి గుర్తుపెట్టుకో.
అవును,
మనకేదో వస్తుందని కాదు, కొడుకులు అనేటోళ్ళు ఈ రోజు చిన్నప్పుడు పప్ప అంటారు, వస్తారు, ముద్దు పెడతారు, ఇదంతా పక్కన పెడితే ఆడపిల్ల ఎనీ టైం డాడీ గురించి కావచ్చు, మమ్మీ గురించి కావచ్చు, చాలా ఎక్కువ ఆలోచించి డాడీ బయట నుంచి వచ్చే లోపు ఇంట్లో అడుగు పెట్టక ముందుకే డాడీ కష్టాలు తీర్చేది, వచ్చి హగ్ చేసుకోను డాడీ అనో తీర్చేది ఓన్లీ ఆడపిల్ల మాత్రమే. కొడుకు అనేటోడు ఇంట్లోకి పోయిన తర్వాత ఏం తెచ్చిండనేది చూస్తాడు, కానీ బిడ్డ చూడదు. మా డాడీ ఏ కష్టాలతో వస్తుండ అనుకోవచ్చు, లేదంటే ఆ ఎగ్జైట్మెంట్ వేరే ఉంటది, అది ఆడపిల్లది అనేది అది వేరే ఉంటది. నేను లిటరల్ గా చెప్తున్నా, నేను నాకు మగ పిల్లలు ఇవ్వకపోయినా నేను ఫస్ట్ నుంచి కూడా
ఇది కూడా నువ్వు చెప్పింది కూడా ఒక ఏజ్ వచ్చే వరకే బ్రో. ఇప్పుడు జనరేషన్ అనేది చేంజ్ అయిపోయింది.
చేంజ్ అయింది.
నువ్వు ఎన్ని చూస్తున్నావు బ్రో, చిన్న చిన్న పిల్లలు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ పిల్లలే పెళ్లి చేసుకుంది తిరుగుతురు.
నేను అదే కదా ఇక్కడ షాకింగ్.
మరి నేను ఏమంటున్నా అంటే వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకుంటున్నారు. ఇప్పుడు అమ్మ నాన్న చెప్పిన లైఫ్లో వాడు ఎవడో తెలియనోడికి ఇచ్చి పెళ్లి,
డర్లింగ్ నువ్వు అన్నది కరెక్టే, నేను ఒప్పుకుంటా. కానీ ఇదే తెలిసి తెలియని పిల్లలు పెళ్లిళ్ళు చేసుకొని అమ్మాయి మీద మోజు తిరిగి, నేను రెమో is next level నేను నేను చెప్తా.
మెచ్యూరిటీ లాగా మెచ్యూరిటీ లేక వాళ్ళు అట్లా చేస్తారు.
ఎస్, మీ విషయంలో నేను ఏదన్నా సెల్యూట్ చేస్తా అంటే, ఎందుకంటే ఆ అమ్మాయి కానీ కానీ ఎన్ని ఇయర్స్ ఆ జర్నీ చేసి రెమో అన్ని చూసేసి అమ్మాయి అన్ని చూసి రెమో గురించి అన్ని తెలుసుకొని పెళ్లి చేసుకుని నేను యాక్సెప్ట్ చేస్తాది. బట్ ఇప్పుడు రెమో వాళ్ళ స్టోరీ అనేది పది మందికి అర్థమయ్యేలా ఉండాలి.
అవును
ఊరికే ఇప్పుడు రెమో గురించి నువ్వు నెక్స్ట్ లెవెల్ చేసినావు అని నేను చెప్పొచ్చు, బట్ నువ్వు నెక్స్ట్ లెవెల్, ఎందుకంటే నువ్వు నాకు పర్సనల్ గా తెలుసు కాబట్టి, నీ మెంటాలిటీ నాకు తెలుసు కాబట్టి ఓకే.
అవునవును అంతే,
కానీ రెమో అందరికి పర్సనల్ గా తెలియదు కదా.
తెలియదు తెలియదు. అవును రైట్ రైట్.
ఒక ఒక ఆడపిల్ల ఇప్పుడు ఈ చెల్లి మ్యారేజ్ చేసుకుంది, ఈ చెల్లి లైఫ్ బాగుంది.
అవును
బట్ ఈ ఇంటర్వ్యూ అనేది ఒక పది మంది కన్నా, నా ప్రతి ఇంటర్వ్యూలో నేను ఏం కోరుకుంటా అంటే నా ఇంటర్వ్యూ వల్ల ఒక పది మంది అన్న, ఎందుకంటే నా ఇంటర్వ్యూలు చాలా మంది నైన్టీ నైన్ పర్సెంట్ ఫీమేల్సే చూస్తారు నా ఇంటర్వ్యూస్.
అవునవును
నాకున్న ఫాలోయింగ్ లా ఆ మెసేజ్లు ఎక్కువ వస్తాయి నాకు ఇన్స్టాలో, అన్న బాగుంది, అన్న నీ నవ్వు బాగుంది, అన్న అన్న I love you అనే వాళ్ళు కూడా ఉంటారు.
అవునవును.
నేను ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే ఆడపిల్లలకి ఒకటి నేను చెప్తా, మీరు లవ్ మ్యారేజ్ చేసుకోండి, బట్ అందరు రెమోలా ఉండరు కదా.
రేపు పొద్దున నేను పెళ్లి చేసుకొని డార్లింగ్, మనం చూసిన ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్సే, బయటోళ్ళు కాదు. పిల్లలు చిన్న చిన్న పిల్లలు పెళ్లిళ్ళు చేసుకొని కొట్టుకొని విడిపోయి మళ్ళీ వ్యభిచారాలు చేసిన పిల్లలు కూడా ఉన్నారు కొంతమంది.
అవును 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 కరెక్ట్.
లైఫ్ అనేది ఖరాబ్ చేసుకోవద్దని. ఇప్పుడు అమ్మాయి సాఫ్ట్వేర్, నువ్వు సరే నువ్వేం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అనేది నీ మీద నాకు కూడా నమ్మకం ఉంది. నేను ఓపెన్ గా చెప్తున్నా, ఒక నువ్వు పర్సనల్ గా నాకు తెలుసు కాబట్టి నువ్వు ఎట్లా కష్టపడతావు, ఏం పడతావు, ఎంతమంది ఏం చేసినావు, నువ్వు ఎట్లా మూవ్ అయినావు అనేది నాకు తెలుసు.
అవును,
జనాలకు అర్థం కావాలి కదా. రెమో రెమో మీద వంద మచ్చలు ఉన్నాయి, అయినా సరే ఒక ఆడపిల్ల నిన్ను నమ్మి వచ్చిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నీకంటే ముందు ఆమెకు యాక్సెప్ట్ చెప్తా. ఇవాళ రేపు ఎట్లా అయిపోయిందంటే ఊరికే విడగొట్టడానికి కూడా మా చేసేటోళ్ళు చాలా మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. అవును రైట్.
కానీ నిన్ను నమ్మి నీకు ప్రతి దాంట్లో అమ్మాయిలు నైంటీ పర్సెంట్ ఇలాంటి వాళ్ళు తక్కువ.
అవును
అందుకే ఇంత ఆలోచన విధానం ఉన్న అమ్మాయి, నేను ఇక్కడ షాకింగ్ ఏం ఫీల్ అవుతున్నట్టు డాలి, ఇంత ఆలోచన విధానం, ఇంత మెచ్యూరిటీ లెవెల్స్ ఆలోచించే అమ్మాయి పెళ్లి విషయంలో ఇంకొంచెం కన్విన్స్ చేస్తే బాగుండేదేమో, పేరెంట్స్ తో బాగుండేవాళ్ళు. ఎందుకంటే డార్లింగ్ మన పెళ్లి అనేది లైఫ్ లో ఒకటేసారి పెళ్లి జరుగుతుంది డార్లింగ్. అది కూడా రేపు అరే రేపు పొద్దున పేరెంట్స్ మీద ఒప్పుకుంటే నాకు కూడా కార్డు వచ్చినేమో,
అవును
అరే నేను కూడా వస్తుంటేనేమో మేబీ. అఫ్ కోర్స్ పేరెంట్స్ కావచ్చు, ప్రతి ఒక్కరికి ఉంటది ఇది. ఒక ఫ్రెండ్ గా నాకు నాకు అరే రేమో పెళ్లి చేసుకుంటే మాకు కార్డు వచ్చు, లవ్ మ్యారేజ్ కాకపోతే ఎవరికి ఎవరం రాకపోవచ్చు. ఈ రోజు ఆ మెమొరీ అనేది రేపు పొద్దున కంపల్సరీ ఇది వస్తుంది డార్లింగ్. అరే మా పెళ్లి కూడా ఇట్లయితే బాగుండు.
మాక్సిమం ట్రై చేసినాం బ్రో ఒప్పించడానికి, బట్ ఒప్పుకోలేదు వాళ్ళు. ఒప్పుకుంటే మాత్రం మేము అసలు యాక్చువల్ నా నా రిసెప్షనే మా అమ్మ, మా తమ్ముడు, మా అన్నయ్య అందరు చేసారు.
నేను ఆడికి వస్తా, నేను చూసిన అన్ని చూసిన, ప్రతి ఒక్కటి ఉంది, ఇంటి దగ్గరది కూడా నేను చూసిన. తల్లి మీ మమ్మీకి ఏమైనా చెప్పాలంటే ఏం చెప్తావు తల్లి? నా ఇంటర్వ్యూ ఫస్ట్ ఇంటర్వ్యూ కాబట్టి
హ్మ్. ఎంత జల్ది అయితే అంత జల్ది మాట్లాడితే మంచిది. అంతే.
సారీ చెప్పాలంటే ఏ విషయంలో చెప్తావు మమ్మీకి?
అదే వెళ్ళిపోయినందుకు అంతే.
ఇష్టం లేకుండా చెప్తున్నామేమో అనిపిస్తుంది, ఏదో ఏ వాళ్ళకి ఎందుకులే, అసలు వాళ్ళంటే ఇష్టమే లేదేమో అనిపిస్తుంది నీకు.
లేదు లేదు నాకు ఇష్టమే. అదే వెళ్ళిపోకుండా ఉండి వాళ్ళు ఒప్పుకొని ఉంటే మంచిగుంటుండే అని. వాళ్ళ ఫ్యామిలీ, మా ఫ్యామిలీ కలిసి చేసుంటే మంచిగుండేదేమో. నేను ఇట్లా కూడా చెప్పిన. మీకు అవ్వకపోతే మన ఊర్లోనే వీళ్ళ ఫ్యామిలీ అంతా కూడా వస్తది. అక్కడే మనం పెళ్లి చేసుకుందాము అని కూడా చెప్పిన. ఆహా! వీళ్ళొస్తే అక్కడ ఉండే వాళ్ళు చంపేస్తారు, చేస్తారు. ఆహ్, వద్దు అసలు వీళ్ళు అసలు కలవనే కలవద్దు, అవసరం లేదు. అది ఇది అని చెప్పి మాట్లాడింది.
యాక్సెప్ట్ చేస్తారన్న నమ్మకం ఉందా నీకు?
లేదు. అస్సలు లేదు. అందుకే కదా ఈ డిసిషన్ తీసుకున్నాము.
ఒక్కసారి ఊరికి వెళ్ళిపోతే అంతే బ్రో. ఇప్పుడు మనం ఇది నా ఆటోగ్రాఫ్ సినిమా ఉందా, అవి గుడికి పోసి వస్తా అని చెప్పి పెళ్లి చేసుకొని వస్తుంది చూడు, అట్లా అయిపోతుండే నా బతుకు.
ఓకే ఓకే మమ్మీకి సారీ చెప్పాలంటే
సీరియస్లీ సీరియస్లీ అట్లనే అవుతుంది.
అదే వెళ్ళిపోయినా కదా! అందుకు
డాడీకి?
సేమ్ అంతే. ఇద్దరికీ అంతే.
ఓకే, నా ఇంటర్వ్యూ త్రూగా ఏం చెప్దాం అనుకుంటున్నావు మీ మమ్మీ డాడీకి?
అదే వెళ్ళిపోయినందుకు సారీ చెప్పాలనుకుంటున్నా అంతే.
చెప్పు మరి ఏం చెప్తావు?
ఒప్పుకుంటే వాళ్ళు ఒప్పుకుంటే
మీ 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 మమ్మీ డాడీ ఇక్కడ ఉన్నారు, ఏం చెప్తావు వాళ్ళకి?
మీరు ఒప్పుకొని ఉంటే మంచిగుండేది. ఇంకా నా మిస్టేక్ ఏంది అంటే నేను వెళ్ళిపోయినా కదా! దానికి సారీ.
ఏదో నేను కావాలని చెప్పించినట్టుంది.
లేదు లేదు.
<laughs>